ప్రార్థించండి, ప్రార్థన చేయండి. ఒక్క రెండు నిమిషాలు మీకు సమయాన్ని ఇస్తున్నాను, రెండు నిమిషాలు సమయం ఇస్తున్నాను. యేసయ్యా, రెండు నిమిషాలు. యేసయ్యా, నాకు నాశనం అవ్వాలని, నిన్ను మట్టి కొట్టుకుపోవాలని, నా సంసారం కనుమరుగైపోవాలని, మేము విడిపోవాలని, మా కళ్ళెదుట మా పిల్లలు ఉండకుండా పోవాలని ఎందరో మరెందరో మా నాశనాన్ని కోరుకుంటున్నారు యేసయ్యా. మేము నశించిపోవాలని కోరుకుంటున్న వారి కళ్ళ ఎదుటగానే ఆ నాశనమే ఆశీర్వాదంగా మలచు దేవా, ఆశీర్వాదంగా మలుచు దేవా. చేతులు జోడించి అడగండి, నా నాశనము ఆశీర్వాదంగా మారాలి. ఎవరి కళ్ళ ఎదుట నేను నశించిపోవాలని అనుకుంటున్నారో వారి కళ్ళ ఎదుటనే నేను అభివృద్ధి చెందాలి, నేను ఆశీర్వదించబడాలి. నా పిల్లలు కళ్ళ ఎదుట సమాధానంగా సంతోషంగా కలిసి ఉండాలి. ఆశీర్వదించండి. రెండవదిగా రెండవదిగా కీడు తలపెట్టాలనుకున్న వారి కళ్ళ ఎదుట మేలును పొందుకోవాలి. మన ప్రభు మన రక్షకుడు ఫిబ్రవరి నెలలో వాగ్దానం చేశాడు, నేను నీకు మేలు చేయబోతున్నాను, నేను నీకు మేలు చేయబోతున్నాను, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నేను నిన్ను దీవించబోతున్నాను, నాశనమును ఆశీర్వాదంగా మార్చబోతున్నాను, కీడును మేలుగా చేయబోతున్నాను, కీడు నీ దగ్గరికి రానివ్వక మేలుగా మార్చి నీ చెంతకు తీసుకురాబోతున్నాను. ఇదిగో ఇక మీదట నాశించాలి అని కోరుకున్న వారి ఎదుటనే ఆశీర్వదించబడేటట్టుగా చేయబోతున్నాను. ఆశీర్వదించునుగాక ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, దేవుడు మీకు దీవించునుగాక, మేలు చేయునుగాక, అభివృద్ధి పొందుదురుగాక, భార్య భర్తల మధ్య సమాధానం ఉండునుగాక, తల్లి పిల్లల మధ్య ఐక్యత ఉండునుగాక, గొడవలు కొట్లాటలు అన్నిటి నుండి విడుదల కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేయబోతున్నాను. ఎవరికి మేలులు కావాలో వారు కుడి చేయొద్దండి. మరొక్కసారి చెబుతూ ఉన్నాను, ఎవరైతే మీ కీడు తలపెట్టాలి అని అనుకున్నారో, ఎవరైతే కీడు చేయాలని తలంచారో, ఆ కీడు కాస్త మేలుగా మారాలి అని ఆశపడిన వారు మీ కుడి హస్తాన్ని పైకెత్తండి. రెండవదిగా ఎవరైతే మీ నాశనాన్ని కోరుకున్నారో, ఎవరైతే మీ సంసారం పాడవాలని ఆశించారో, ఎవరైతే మీ కళ్ళెదుట మీ పిల్లలు ఉండకోకుండా నశించాలి, నాశనం అవ్వాలని అనుకున్నారో, వాళ్ళ కళ్ళ ఎదురుగానే ఆ నాశనము కాస్త ఆశీర్వదించబడాలి, దీవించబడాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో మీ ఎడమ చేయి కూడా పైకెత్తండి.
మీ ఎడమ చేయి, ఇదిగో కీడు మేలుగా మారాలని కుడి చేతిని, నాశనము ఆశీర్వాదంగా అభివృద్ధిగా మారాలి అనుకున్న వారు మీ ఎడమ చేతిని, అనగా రెండు చేతులు ప్రభు వైపు చూపించండి. ఒక చిన్న ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ నీకు స్తోత్రం నా తండ్రి. ఈ స్తుతి ఆరాధనలో స్పష్టంగా తెలియపరచు. మమ్మల్ని ఈ నూతన ప్రార్థన మందిరాన్ని ఉద్దేశించి అనుగ్రహించినటువంటి వాగ్దానము, నేను మీకు మేలు చేయబోతున్నాను, నేను మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను, నేను మిమ్మల్ని దీవించబోతున్నాను అన్నట్టుగానే చేతులెత్తినటువంటి వారిని దీవించుగాక, మేలుగా చేయుగాక, నాశనం కాస్త ఆశీర్వాదంగా మారునుగాక. నిజమే ప్రభువా, మా పక్కనే ఉంటూ మా రక్త సంబంధికులే, కట్టుకున్న భర్త, భార్య, పిల్లలే కీడు తలపెట్టాలని, నాశనం అవ్వాలని ఎందరో కోరుకుంటున్నారు. మరి వారందరి కళ్ళెదుటనే కీడు కాస్త మేలుగా మారి నా చెంతకు చేర్చు, నాశనము కాస్త ఆశీర్వాదంగా మార్చి వారి కళ్ళ ఎదురుగా నేను, నా భర్త, నా భార్య లేదా నా పిల్లలు అభివృద్ధి చెందాలి, నాశనము కాస్త ఆశీర్వాదము, కీడు కాస్త మేలుగా మార్చాలని ఎంతమంది మరి రెండు హస్తాలను చూపిస్తున్నారో అట్టి వారిపై ఈ రెండు ఆశీర్వాదములు కుమ్మరించుగాక. మరలా చెప్తున్నాను, కీడు కాస్త మేలుగా మారుగాక, కీడు కాస్త మేలుగా మారుగాక, నాశనము కాస్త ఆశీర్వాదంగా మారుగాక, నాశనము కాస్త దీవెనగా మారుగాక. యేసు క్రీస్తు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆమేన్.